రోజు ఇక్కడ ఈ బీసీ ఆక్రోశ సభ ఏర్పాటు చేశారు కదా సార్, దీనికి హాజరయ్యారు. ఎవరి మీద ఈ ఆక్రోశం?
చేతగాకుండా ఎంతమంది అయితే బీసీ ఉద్యమాన్ని చంపాలని, అంటే వాళ్లకు చేత కాదు, ఎవడైతే ప్రాణం పెట్టి పనిచేస్తున్నాడో వాడిని చెయ్యకుండా నిర్వీర్యం చేయాలనుకుంటున్న మా లోపల కొంతమంది పైన, దాంతో పాటు ఈ వెలమ, దొర, కమ్మ, రెడ్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళపైన ఈ ఆక్రోశ సభ, వీళ్లను నిలదీయడానికి, వీళ్ళు చేస్తున్న దుర్మార్గాలు ఏంటో తెలియజేయడానికి ఈ కామారెడ్డి వేదికగా ఎక్కడైతే దగాపడ్డామో అక్కడి నుంచే మన వాయిస్ వినిపించాలనేది ముఖ్య ఉద్దేశం. దానికోసం వేల మందిలో తరలి వచ్చాం. చాలామంది ఎంతో దూరం మన తెలంగాణ వ్యాప్తంగా రీచ్ కాలేకపోయారు. అయినప్పటికీ అందరూ టీవీలలో చూస్తున్నారు. చాలా గొప్ప సభ ఇది. గవర్నమెంట్కే కాదు, బహుజనవాదుల ముసుగేసుకున్న కొంతమంది దొంగలకి చెంప చెల్లుమనిపించే ఒక కార్యక్రమం.